పాడిచేరి పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఏమని ఇచ్చినామంటే, సర్దార్ నగర్లో తుమ్మల చెరువు అని ఒక చెరువు ఉంది. ఎనిమిది ఎకరాల చెరువు కనిపిస్తలేదు, అది ఎవరో ఎత్తుకపోయారు. అందరు ఏమనుకుంటారు అంటే చెరువు లేకపోతే హైడ్రాకు ఇరిగేషన్ ఆఫీస్కి పోయి ఇవ్వాలి కదా అనుకుంటారు. కానీ ఆ చెరువు అనేది ఎవరో ఎత్తుకపోయారు. ఎత్తుకపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకు, సిఐ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అయ్యా మా చెరువు ఎక్కడ ఉంది, దోలాడి పెట్టమని ఈ విధంగా మేము కంప్లైంట్ రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఈ తుమ్మలకుంట చెరువే కాదన్న, ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా గురైనాయి, కొన్ని చెరువులు మాయమైపోయినాయి. అదే విధంగా జల్పల్లి మున్సిపాలిటీ ఇప్పటికి పోతే నోటరీ వేసి ఇప్పటికి అమ్ముతున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కనిపిస్తలేదా? మరి ఇక్కడ ఉన్న అధికారులకు కనిపిస్తలేదా? ఒక్కసారి మనం ఆలోచించాలి. అదేవిధంగా మేము ఇంకో విధంగా చెప్తున్నాం ఏంటంటే, రెండు వేల రెండులోనే రెండు వేల రెండులో ఇరిగేషన్ ఆఫీస్ పోయి ఇచ్చారు. ఎక్కడంటే ఎర్రగుంట లేదు, మాకు అక్కడ తల చెరువు లేదు, అదే విధంగా పోతే చంద్ర చెరువు లేదు, ఈ సంధ్య చెరువు గిట్ట లేదని మీర్పేట ప్రాంతంలో, బడంగ్పేట ప్రాంతంలో చెరువులు లేవని ఎప్పుడో రెండు వేల రెండు ఇచ్చాం. ఇలా హైడ్రా వచ్చి ఇలా కొంత డ్రామా చేస్తారు. ఆ డ్రామా వద్దు నాయన, నిజంగా భారతీయ జనతా పార్టీ సహకరిస్తుంది. ఆ చెరువులు ఎవరెవరు కబ్జా చేసారు, ఆ చెరువులు ఎంకున్న మేధావులు ఎవరో వాళ్ళందరినీ బయట తీయాలనుకుంటున్నారు. కానీ ఇలా వచ్చి గరీబులను గులగొట్టి గరీబులు ఇబ్బంది పెడితే భారతీయ జనతా పార్టీ దాన్ని ఇంకా కబ్జా చేసి అమ్ముకున్న వాళ్ళు ఎవరో వాళ్ళని బయట తీయమంటారు. అప్పుడు రెండు వేల తొమ్మిది కంటే ముందు మా ప్రాంతం చాలా చెరువులలో నీళ్ళు వచ్చి పొలాలు పచ్చగా పంట పండుతుంటే చాలా అందంగా ఉండే. మేము పదే పదే భారతీయ జనతా పార్టీ మొత్తుకోవడం, ఈ ప్రాంతంలో చెరువులు కబ్జా అవుతున్నాయి, ఈ ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా అవుతున్నాయి, ఇక్కడ ఉన్న మంత్రి గారికి అవగాహన లేదు, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని మేము చెబుతుంటే ఆమె చెప్పింది, నాకు మస్తు అనుభవం ఉంది, మా ఆయన మంత్రి చేసుడు, నేను మంత్రి చేసిన ఈ ప్రాంతాన్ని ఇలా ఈ చెరువులు ఎత్తుకపోయారమ్మా, మరి నువ్వు ఏంది, నీ పాత్ర ఏంది, నువ్వు వచ్చి పోయేసి కాడ కూర్చున్నావా, గా చెరువు కాడ నువ్వు వస్తావా, నీ ఎంబడి మేము రానిక రెడీనాం, నువ్వు ఎమ్మెల్యేగా ముందుకు రా, నీ ఎంబడి అందరం ఉండి మన భూములు మనం కాపాడుకుందాం, మన చెరువులు మనం కాపాడుకుందామని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా మా చెరువులు మా చెరువు కబ్జా అయిన కబ్జా అయినట్టు కూడా విడిపించాల్సిందిగా, అదేవిధంగా సిఐ గారికి వేయడం ఏంటంటే మా చెరువును ఎత్తుకపోయారు, దొంగలు ఎత్తుకపోయారు, ఆ దొంగల తనుకొని ఇడిపించుకొని మా చెరువు మాకు ఇవ్వాలని సిఐ గారికి వేయడం జరిగింది. దీనికి భారతీయ జనతా పార్టీ ఎంత కొరకైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు మేము కంప్లైంట్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఇదే విధంగా మా చెరువులు మాకు దక్కేంత వరకు మేము పోరాటం చేస్తున్నాం.
Sorry ass D J.